నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనం ఎక్కడున్నామంటే చేతన్ హోమియోపతిలో ఉన్నాము. ఈరోజు మనతో డాక్టర్ చేతన్ రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, హోమియోపతి అనగానే ఎక్కువగా diabetic కానివ్వండి, నిద్రలేమి కానివ్వండి, ఇంకా హెల్త్ రిలేటెడ్ ఏవైనా కూడా ఎక్కువగా వింటూ ఉంటాము, ఏమంటారు ఆ డిసీజెస్ అనేవి. సో ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే diabetic. ఎక్కువ మందిలో చిన్న పిల్లలలో కూడా మనం ఈ diabetic ప్రాబ్లం అనేది వింటూ ఉన్నాము. అసలు ఈ diabetic చిన్న పిల్లల్లో వచ్చినట్టు ఎలా తెలుస్తుంది, పెద్దవాళ్ళలో ఎలా తెలుస్తుంది, వీటి లక్షణాలు ఏంటి?
ఇప్పుడు diabetes ఏమో చాలా పెరిగిపోయింది మన సమాజంలో. ప్రతి ఇంట్లో ఇద్దరు ఉంటున్నారు diabetic పేషెంట్స్. సో దీంట్లో డయాబెటీస్లో మెయిన్లీ మనకు 90% కేసెస్కి type 2 diabetes అనేది ఉంటుంది అన్నమాట. సో type 2 diabetes ఏమో లేటర్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో వస్తుంది. కానీ ఇంకోటి type 1 diabetes అని ఉంటుంది, అది చిన్న పిల్లల్లో కూడా మనకు కనిపిస్తుంది. కానీ ఇది ఓన్లీ అబౌట్ 3 to 5% కేసెసే. ఎక్కువ మనకు type 2 diabetes పేషెంట్సే ఉంటారు. మీరు చెప్పినట్టు యంగ్ ఏజెస్లో చాలామందికి ఇప్పుడు type 2 diabetes ఏమో ఎఫెక్ట్ వస్తుందన్నమాట. దీనికి కారణాలేమో ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్లకు లైఫ్ స్టైల్ సరిగా ఉండదు, ప్లస్ ఇప్పుడు పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది, అండ్ మనం తినే ఫుడ్లో కూడా మొత్తం కెమికల్స్ ఏమో ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే diabetes లాంటి రోగాలు, క్యాన్సర్ లాంటి రోగాలు ఇవి చాలా పెరిగిపోతున్నాయి అన్నమాట. అండ్ అన్నిటికన్నా ఎక్కువ ఏం ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మేము హోమియోపతిలో కూడా అదే నమ్ముతాం, స్ట్రెస్ అనేది చాలా పెద్ద ఫ్యాక్టర్ అన్నమాట. ఒకవేళ మనిషికి చాలా ఎక్కువ స్ట్రెస్ ఉందనుకోండి, వాళ్ళకు వేరే వేరే క్రానిక్ డిజీజెస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది కూడా మనం అంటాం. సో ఎవరికన్నా ఒక నలుగురు పిల్లలు ఉన్నారు అనుకోండి, అన్న తమ్ముళ్ళు ఉన్నారు నలుగురు, 50 years 60 years ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరికైతే షుగర్ రాదు కదా. ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అప్పుడు ఆ జీన్ యాక్టివేట్ అవుతుంది, ఎందుకంటే బాడీ ఏమో సఫర్ అవుతుంది. డిజీజ్ అంటే ఏంది, ఏం ప్రాబ్లం లేకుండా డిస్-ఈజ్, ఈజ్ అంటాం కదా మనం, ఈజ్ అంటే రిలాక్స్. సో డిసీజ్ అంటే మైండ్లో ప్రాబ్లం ఉన్నా బాడీలో ప్రాబ్లం ఉన్నా మనకి ఏదైనా రోగం వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో స్ట్రెస్ ఎప్పుడైతే పెరుగుతుంది అప్పుడు diabetes వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అయిపోతాయి అన్నమాట.
అంటే సార్ ఇది చిన్నపిల్లల్లో, అంటే ఇప్పుడు పెద్దవాళ్ళలో నార్మల్గా మనం చెకింగ్స్ చేయించుకుంటాము, సర్టెన్ ఏజ్ వచ్చేసరికి ఇట్లా చెక్ చేయించుకోవాలి హెల్త్ అనేది మనకు నార్మల్గా తెలిసి ఉంటుంది. అసలు చిన్నపిల్లలలో దీన్ని ఎలా గుర్తించాలి?
చిన్నపిల్లల్లో ఎలా గుర్తించాలి diabetes అంటే, ఒకటి ఏంటంటే వాళ్ళ యాపటైట్ సరిగ్గా ఉన్నా వాళ్ళ వెయిట్ పెరగట్లేదు, అదొకటి. ప్లస్ స్కిన్ మీద డ్రైనెస్ వస్తుంది అనుకోండి, అండ్ స్మెల్ ఏదైతే ఉంటుంది స్వెట్లో కానీ యూరిన్లో కానీ కొంచెం తేడా వస్తుంది స్మెల్, అప్పుడు కూడా వాళ్ళు diabetes కోసం చెక్ చేసుకోవాలి.
ఓకే,
ప్లస్ ఫ్యామిలీలో ఎవరికైనా type 1 diabetes ఉందంటే పిల్లలకి కూడా ఉండొచ్చు.
కంపల్సరీ చెక్ చేసుకోవాలి.
సో చెక్ చేసుకోవాలి. ప్లస్ కొందరు పిల్లలకి ఏమో ఆకలి తగ్గిపోతుంటుంది, కొందరికి నిద్ర సరిగా రాదు, వెయిట్ పెరగరు, హైట్ పెరగరు.
ఓకే.
సో ఇవి లక్షణాలు అన్నమాట. సో రెగ్యులర్లీ మీరు చెకప్స్ చేసుకోండి, అయితే మీకు తెలిసిపోతుంది ఒకవేళ ఉందా లేదా అనేసి.
అంటే సార్ ఇప్పుడు పెద్దవాళ్ళలో మనం నార్మల్గా ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటాము, చిన్నపిల్లలకి కంప్లీట్గా తగ్గే అవకాశాలు ఏమైనా ఉండొచ్చా?
చిన్నపిల్లలకి చూడండి, జువెనైల్ diabetes ఏమో వేరే ప్యాథాలజీ, అంటే వాళ్ళకు ఏదైతే సెల్స్ ఉంటాయి కదా, ఏవి మన ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్, అవి ఉండవు అన్నమాట, అవన్నీ డ్యామేజ్ అయిపోతాయి.
ఓకే.
సో చిన్నపిల్లల్లో అది కష్టం పూర్తిగా తగ్గించడం. కానీ హోమియోపతి ద్వారా ఏం చేయొచ్చు అంటే మనం దాన్ని మేనేజ్ చేయొచ్చు, ఇంకా వర్సన్ అవ్వకుండా మేనేజ్ చేయొచ్చు. పెద్దవాళ్ళకు వచ్చేసరికి type 2 diabetes ఉంటుంది. టైప్ 2 డయాబెటీస్లో ఏమవుతుందంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ ఎంతైతే ప్రొడ్యూస్ అవ్వాలి ఆ మాత్ర ఏమో తగ్గిపోతుంది. అండ్ సెకండ్ ఏమో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయిపోతుంది అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వడం వల్ల ఇన్సులిన్ ఎట్లా యూటిలైజ్ చేయాలి బాడీ అనేది బాడీకి అర్థం అవ్వదు. సో వీళ్ళలో ఏమో పర్మనెంట్గా తగ్గిపోతుంది diabetes. హోమియోపతి మందులు ఎవరైతే వాడతారో వాళ్ళకి పర్మనెంట్గా తగ్గిపోతుంది. ఇప్పుడు రీసెంట్గా మన క్లినిక్కి ఒక కేసు కూడా వచ్చారనమాట. ఆ పేషెంట్ ఏజ్ ఏమో 50 ఇయర్స్ ఉండే, 12 ఇయర్స్ నుంచి diabetic ఉండే అనమాట.
ఓకే.
38 ఇయర్స్ ఉన్నప్పుడే diabetic అటాక్ అయిపోయింది, type 2 diabetes. So type 2 diabetes attack అయినప్పుడు ఆయన అలోపతి మెడిసిన్ స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ ట్యాబ్లెట్లతోటి స్టార్ట్ చేశారు, దాని తర్వాత ఇంకా వర్స్ అయింది, అండ్ దాని తర్వాత ఇన్సులిన్ కూడా స్టార్ట్ చేశారు. అయితే ఆ పేషెంట్ మన దగ్గర వచ్చేసరికి మనం కేస్ టేకింగ్ తీసుకున్నాం, మనం ఇండివిజువలైజ్డ్ అప్రోచ్ తీసుకుంటాం అనమాట. అంటే పేషెంట్ వస్తే ప్రతి పేషెంట్కి వేరే వేరే మందులు ఉంటాయి. ఇప్పుడు నేను diabetic, ఇంకో XYZ person diabetic, so నాకు వేరే మందులు ఉంటాయి, ఆ XYZ పేషెంట్కి వేరే మందులు ఉంటాయి.
ఓకే.
మేము మైండ్, బాడీ, సిమ్టమ్స్, డిజీజ్ అన్నీ కన్సిడర్ చేసి మందులు ఇస్తాం. ప్లస్ హోమియోపతికి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. And over a period of time, ఇప్పుడు 1.5 ఇయర్ పడింది ఆ పేషెంట్కి, కానీ పర్మనెంట్గా పూర్తిగా తగ్గిపోయింది. ఇన్సులిన్ ఆపేసినాం, ట్యాబ్లెట్లు ఆపేసినాం, ఓన్లీ హోమియోపతి కొన్ని నెలలు కంటిన్యూ చేసినాం, దాని తర్వాత అది కూడా ఆపేసినాం అనమాట.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టు సార్ చాలా మందికి diabetic వచ్చిందని ఇప్పుడు చాలా మంది నెగ్లెక్ట్ తీసుకుంటూ ఉంటారు. ఎవరైతే హెల్త్ మీద ఎక్కువగా మనం ఫోకస్ పెట్టుకొని అంటే ఏమంటారు మంత్లీ మంత్లీ చెకప్స్ అని ఉంటామో వాళ్ళ కేసెస్ అయితే రేర్గా వాళ్ళు రెగ్యులర్గా చెకప్లో ఉంటారు కాబట్టి పర్లేదు. ఇంకొంతమంది ఎట్లుంటారు అంటే నాకెందుకు వచ్చిందిలే, నాకెందుకు వస్తుంది, మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, ఏదో చిన్న దెబ్బ తగలడం వల్ల వాళ్ళకి అది తగ్గకపోవడము, అలాంటి టైంలో వాళ్ళు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటారు.
హీల్ అవ్వకపోతే చెక్ చేయించుకుంటారు.
సో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అంటే ఈ దెబ్బ తగలడం వల్ల ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తారు ఇంతకుముందు. సో అలాంటి వాళ్ళకి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఇప్పుడు చూడండి, కొందరికి తెలియదు వాళ్ళకు. ఇప్పుడు ఎవరికైతే diabetes ఇప్పుడు తెలిసింది diabetes వచ్చిందనేసి, అంటే diabetes అప్పుడే రాలేదు, అది బాడీలో ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళు చెకప్ 6 మంత్స్కి ఒకసారి కానీ 1 ఇయర్ ఒకసారి కానీ చేయించుకుంటే వాళ్ళకి తెలిసింది. లేకపోతే ఇప్పుడు మీరు చెప్పేటట్టు ఏమైనా దెబ్బలు తగిలినాయి, అది హీల్ అవ్వట్లేదు, దాని తర్వాత డాక్టర్ మీకు అడ్వైస్ చేశారు diabetes చెకప్ చేయించుకోండి అనేసి. సో అప్పుడు వాళ్ళు చేయించుకుంటే అప్పుడు వాళ్ళకి తెలిసింది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ వూండ్స్ ఏవైతే ఉంటాయి అవి వర్స్ అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి అల్సర్స్ లాగా, ఒకసారి గ్యాంగ్రీన్ లాగా, చాలా వర్స్ కండిషన్స్ అయిపోతాయి.
ఓకే.
ప్లస్ diabetes అంటే ఏంది, ఇది మన ఆర్గన్స్ని, మన బాడీ పార్ట్స్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో అది డ్యామేజ్ ఎప్పుడైతే చేస్తుందో అప్పుడు చాలామందికి తెలుస్తుంది, కిడ్నీకి డ్యామేజ్, కాళ్ళకి డ్యామేజ్, ఐస్కి డ్యామేజ్. సో అప్పుడు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా ఏదైతే ఆర్గన్ డ్యామేజ్ అయింది అది కూడా మళ్ళీ రిపేర్ అయిపోతుంది అండ్ diabetes కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.